ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మన పితరులతో మాట్లాడిన దేవుడు అను అంశములో ఆదాముతో, అబ్రహాముతో, ఇస్సాకుతో దేవుడు మాట్లాడిన విధానాలు చూచాం. నేడు మరొక పితరుడుగా ఇశ్రాయేలు జాతికి యాకోబు ఉన్నారు. ఆయన అనుభవాన దేవుడు ఆయనతో మాట్లాడినవి మనము ధ్యానం చేసుకుందాం. దేవుడైన యెహోవా అబ్రహామును ఎన్నిక చేసుకుని మెసొపొతామియా ప్రాంతము బబులోను సామ్రాజ్యము క్రిందకు వస్తున్నది. ఆ ప్రాంతములోని కల్దీయుల ఊరు అను పట్టణములో నుండి అబ్రహామును పిలిచాడు. అబ్రహాము విగ్రహారాధన కుటుంబానికి చెందినవాడు. అబ్రహాము తన తండ్రి ఇంటిని విడిచి వచ్చాడు. అతనితో దేవుడు మాట్లాడిన రీతిగా అతడు జీవించాడు. అతని కుమారుడు ఇస్సాకుతో దేవుడు మాట్లాడాడు. యేసుక్రీస్తు ప్రభువునందు సమస్త లోకములు నిత్య జీవము అనేటువంటి ఆశీర్వాదము, పాపక్షమాపణ అనే దీవెన అనుగ్రహించబడతాయని చెప్పారు. ఇస్సాకునకు కుమారుడును యేసుక్రీస్తు యొక్క వంశావళులలో మూల పితరుడును అయిన యాకోబుతో దేవుడు మాట్లాడాడు. దేవుడు ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరితో, ఎందుకు మాట్లాడుతాడు అనేది మానవ ఊహకు అందెడిది కాదు. అబ్రహాము ఊహించిన సమయములో దేవుడు మాట్లాడారు, పిలిచారు. ఇస్సాకు కరువు కాలములో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడారు. యాకోబు ప్రయాణములో ఉన్నప్పుడు దేవుడు ప్రత్యక్షమై మాట్లాడారు. విచిత్రం, దేవుడు ఎక్కడైనా మాట్లాడగలడు. గుడారపు వాకిట కూర్చున్న అబ్రహాముకు కనపడి మాట్లాడాడు. యాకోబు ప్రయాణము చేస్తున్నప్పుడు యాకోబుతో ఆ రాత్రి నిద్రలో మాట్లాడారు. మోషే గొర్రెలను కాస్తున్నప్పుడు హోరేబు పర్వతం దగ్గర దేవుడు మాట్లాడాడు.
కనుక భిన్నమైన స్థలాలు, భిన్నమైన వ్యక్తులు, భిన్నమైన రీతులు దేవుడు ఎన్నిక చేసుకుని తన బిడ్డలతో తన చిత్తమును తెలియచేస్తూ మాట్లాడారు. నీవనుకుంటున్నావేమో నేను ఏదో ఒక స్థితిలో ఉన్నాను, నన్ను దేవుడు మాట్లాడతాడా నాతో అని. దేవుడు తన వాక్యము ద్వారా నీతో ఇప్పుడును మాట్లాడుతున్నాడు. తన యొక్క అద్భుతమైనటువంటి వర్తమానము నీకు అందిస్తున్నాడు. నీ జీవితమునకు నిజమైన ఆశీర్వాదాన్ని పరిచయం చేయటానికి దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు ఒక మహోన్నతుణ్ణి కలిగి ఉండటానికి ఆహ్వానమిస్తూ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆనాడు అబ్రహామును పిలిచినప్పుడు దేవుని నమ్మి అబ్రహాము తన ప్రయాణము ప్రారంభించాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును. అబ్రహాము విశ్వాసము మూలముగా జీవించాడు. వెలిచూపు వలన కాక విశ్వాసము వలన జీవించాడు. పరిస్థితులను బట్టి కాక ప్రభువును బట్టి జీవించాడు. దేవుడు మాట్లాడిన నరులు ధన్యులు. యాకోబు అను మాటకు అర్థము మోసగాడు. తల్లిదండ్రులే ఆ పేరు యాకోబునకు పెట్టినారు. తన సోదరుడైన ఏశావుతో గర్భములో ఉండగానే జ్యేష్ఠత్వము కొరకు పోరాడినటువంటి ఘనుడు యాకోబు తన అన్న అయిన ఏశావును మోసం చేశాడు. తన తండ్రి అయిన ఇస్సాకును మోసం చేశాడు. ఫలితంగా ఏశావు అతనిపై పగబట్టి చంపపూనాడు. తల్లి రిబ్కా తండ్రి అయిన ఇస్సాకునొద్దకు తన కుమారుని పిలిపించి తన సోదరుడైన లాబాను నొద్దకు వెళ్ళి అక్కడ ఒక కుమార్తెను వివాహం చేసుకునమని చెప్పించింది. ఒక ప్రక్క సోదరుడు ఏశావు పగబట్టి తరుముతున్నాడు, చంపజూస్తున్నాడు. తల్లిదండ్రులను వదిలిపెట్టి, స్వగ్రామమును వదిలిపెట్టి, ఇండ్లు వాకిలు వదిలిపెట్టి లాబాను అను తన మేనమామ గారింటికి ప్రయాణం అయిపోతున్నాడు.
లాబాను అని తన మేనమామ గారింటికి వెళుతున్న సందర్భంలో ఒక స్థలము యొద్దకు వచ్చినప్పుడు రాత్రి వేళ యాకోబు నిద్రకు ఉపక్రమించి తల క్రింద ఒక రాతిని పెట్టుకున్నాడు. ఒక మాటలో చెప్పాలంటే మరణ భయంతో పారిపోతున్నాడు. ఇన్సెక్యూర్డ్ లైఫ్లో పరుగులు పెడుతున్నాడు. భవిష్యత్ అగమ్యగోచరమై పరుగులు పెడుతున్నాడు. మరొక దేశమునకు, మరొక ప్రాంతమునకు, మరొక భాష కలిగిన చోటకు వెళ్లాల్సి వచ్చింది. The life is very beautiful. జీవితం చాలా అందమైంది. భిన్న వ్యక్తులు, భిన్న స్థలాలు, భిన్న సంస్కృతులు, మార్వలెస్. ఒక వ్యక్తికి దేవుడు పరిచయం చేయటానికి ఇష్టపడతాడు. అబ్రహాము కల్దీయుల దేశంలో కల్దీయుల భాష మాట్లాడేవాడు. హెబ్రీ స్థలములోనికి తీసుకుని వచ్చాడు అబ్రహామును. ఐగుప్తుకు తీసుకెళ్ళాడు, ఈజిప్షియన్ లాంగ్వేజ్ విన్నాడు. కేనన్కు తీసుకొచ్చాడు, కనానీయుల భాష విన్నాడు. సోదరుడా సోదరి, దేవుడు తన బిడ్డలను భిన్న పరిస్థితుల గుండా తాను మాట్లాడుతూ నడిపిస్తున్నాడు. That is the greatness of God. నీ జీవితంలో కూడా నీ నడకను, నీ అనుభవాలను దేవుడు తన వాక్యము చేత రెగ్యులేట్ చేసి నడిపించగల సమర్థుడై ఉన్నాడు. ఈ సత్యాన్ని నువ్వు నేర్చుకోవాలి. దేవుడు అబ్రహామును నడిపించినట్లు, ఇస్సాకును నడిపించినట్లు, యాకోబును నడిపించినట్లు, యాకోబుతో మాట్లాడినట్లు నీతో మాట్లాడుతాడు, నిన్ను నడిపిస్తాడు. కనుక రాతిని తలగడగ చేసుకొని నిద్రకు ఉపక్రమించిన యాకోబునకు ఆ రాత్రి దర్శనము వచ్చినది, ఒక కల వచ్చినది. ఆది కాండము గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళుతున్నాడు. ఒక రాత్రి వేళ ప్రొద్దుగుంకినందున రాత్రి నిలిచిపోయాడు ఒక చోట. ఆ చోటిలోని రాళ్లలో ఒక రాతిని తీసుకుని తన తలగడగ చేసుకున్నాడు, పండుకున్నాడు, కలగన్నాడు. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలబడి ఉండెను. అబ్రహాము యొక్క దేవుడు, ఇస్సాకు యొక్క దేవుడైన యెహోవా తన భక్తుడు, తన సేవకుడైనటువంటి తన యొక్క ఏర్పాటులోని వ్యక్తి అయినటువంటి యాకోబుతో ఇంటరాక్ట్ అవటం ప్రారంభిస్తున్నాడు రాత్రి వేళ.
అప్పటికే యాకోబుకు నలభై సంవత్సరాలు వచ్చాయి. ఫార్టీ ఇయర్స్, నలభై ఏండ్ల వాడు. ఆ రాత్రి దర్శనములో ఒక నిచ్చెన కనబడుతుంది. Known to unknown in communication. ఒక సందేశము చెప్పుటకు మనము తెలిసిన దాని నుండి తెలియని దానిని పరిచయం చేయగలుగుతాం. ఒక విషయమును చెప్పాలంటే తెలిసిన దానితో పోలిక చేసి చెబుతాం. అట్లాగే నిచ్చెన కనబడుతుంది, నిచ్చెన తెలుసు. నిచ్చెన అంటే ఎక్కటానికి ఉపయోగపడుతుంది, పైకి తీసుకుని వెళ్తుంది అని అర్థం. ఆ నిచ్చెన పైన యెహోవా నిలిచెను. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. ఆ నిచ్చెన పైన యెహోవా నిలిచెను, మరియు యెహోవా దానికి పైగా నిలిచి మాట్లాడుట ప్రారంభించెను. నిచ్చెన ఉన్నది, నిచ్చెన పైన యెహోవా కనబడెను, యెహోవా కనబడెను. యెహోవా మాట్లాడుతూ, నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను నేను, ఇస్సాకు దేవుడైన యెహోవాను నీవు పండుకొనిన ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కగా ఇసుక రేణువుల వలె అగును. నీవు పడమటి తట్టు, తూర్పు తట్టు, ఉత్తర తట్టు, దక్షిణ తట్టు వ్యాపిస్తావు. భూమి యొక్క వంశాలన్నీ నీ మూలముగా, నీ సంతానము మూలముగా ఆశీర్వదించబడును. ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళు స్థలములన్నింటను నేను నీకు తోడుగా ఉండి మరలా నిన్ను నేను తీసుకుని ఈ దేశముకు మరలా రప్పించెదను. నేను నీతో చెప్పేది నెరవేర్చు వరకు నిన్ను విడువను అని చెప్పగా కనపడ్డాడు, కలలో కనపడ్డాడు, చెబుతున్నాడు, నిన్ను విడువను, నిన్ను విడువను. సోదరుడా సోదరి, మీకు విషయం తెలుసా? యాకోబును విడువనని చెప్పిన దేవుడు మరలా వెనకకు తిరిగి నిన్ను తీసుకొని వస్తాను, నిన్ను విడువనని చెప్పిన దేవుడు ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఇలా మాట్లాడిన ఈ దేవుడే ఇరవై రెండు సంవత్సరాల తరువాత అతడు మరల తిరిగి వెనక్కి వస్తున్నప్పుడు యబ్బోకు రేవులో మరణ భయముతో ఉన్నప్పుడు మరలా ప్రత్యక్షమయ్యాడు. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయములో ఆయన తన సేవకుడైనటువంటి యాకోబుతో ఇరవై మూడవ వచనం ఇరవై నాలుగవ వచనం నుండి ఆయన మాట్లాడినట్టుగా కనబడుతుంది.
ఇక్కడ మనం గమనించినప్పుడు ఈ కలలో దేవుడు మాట్లాడుతున్న మాట అతని భాషలో అతడు గ్రహించేట్లు స్పష్టమైన సందేశం. God always gives you clear cut message. No confusion. No confusion. ఏ విధమైనటువంటి ఏ విధమైనటువంటి కన్ఫ్యూజన్ లేకుండా, తికమక స్థితి లేకుండా స్వచ్ఛముగా దేవుడు మాట్లాడతాడు. పితరులతో మాట్లాడిన దేవుడు తనను గుర్చి ఇంట్రడ్యూస్ చేసుకున్నప్పుడు నీ తండ్రి అయిన ఇస్సాకు దేవుడను, అబ్రహాము దేవుడను, యెహోవాను నేను నీతో మాట్లాడుతున్నాను. నేను చెప్పినది నెరవేరే వరకు నిన్ను నేను విడవను. I will be with you. I can't leave you. What a great God we are having. ఎటువంటి దేవుణ్ణండి మనం కలిగి ఉన్నది, ఎటువంటి మహోన్నతుడినండి మనం కలిగి ఉన్నది ఆలోచించమని నేను మనవి చేస్తున్నాను. ఆ విధముగా దేవుడు యాకోబుతో మాట్లాడి తన చిత్తాన్ని బయలుపరిచాడు. Single concept in the lives of his people, presenting God through them to the world to bless them. యేసుక్రీస్తు ప్రభువు ద్వారా లోకాన్ని దీవించటానికి దేవుడు తాను మాట్లాడుతున్న వ్యక్తులకు వారి జీవితాలను ఏర్పరచుకున్నట్లు అర్థమయ్యేటట్లు దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. మీకు దేవుడు మాట్లాడుతున్నాడని అర్థమవుతుందా? వాక్యము నీతో వ్యక్తిగతముగా మాట్లాడుతుంది. నీవు దేవుని యొక్క కుమారుడైన క్రీస్తు యేసునందు గ్రంథమునందలి వాగ్దానములన్నీ నీకు నెరవేర్పునకు ఆమేన్ అన్నట్టుగా ఉన్నవి, అవును అన్నట్టుగా ఉన్నవని నీవు గుర్తించినప్పుడు నీ జీవిత విధానమే మారిపోతుంది. You can't afraid to anyone. నువ్వెవడికి భయపడవు. You can't think of your future and you can't fear for the future. నీ భవిష్యత్తును కొరకు భయపడవు, నీ భవిష్యత్తును గురించి చింతించవు. Hope in Christ. క్రీస్తునందలి నిరీక్షణతో ముందుకు సాగిపోతావు. లోకానికి అర్థం కాదు ఈ అనుభవం. ప్రభువును కలిగిన వానికే అర్థమయ్యేటువంటి గొప్ప అనుభవం నీవు కలిగి ఉండాలి.
దేవుడు యబ్బోకు రేవులో యాకోబుతో మాట్లాడుతున్నప్పుడు ఒక మిరాకిల్ స్టేట్మెంట్ ఇచ్చాడు. నీ పేరేమిటి అని యాకోబును యబ్బోకు రేవులో ప్రత్యక్షమైన ప్రభువు అడిగినప్పుడు, నేను యాకోబుని ప్రభువా, నేను మోసగాడినని చెప్పాడు. ఇదే ప్రశ్న ఇతని కన్న తండ్రి ఇరవై ఒక సంవత్సరాల క్రితం అడిగాడు. నీ పేరేమిటి నాయనా అంటే, నీ జ్యేష్ఠ కుమారుడును అయిన ఏశావునని అబద్ధం చెప్పాడు. నువ్వు ఎక్కడ పడిపోయావో దానినే దేవుడు ప్రశ్నిస్తున్నాడు. నీ పేరేమిటని తండ్రి అడిగితే యాకో ఏశావని, దేవుడు అడిగితే యాకోబని ఎట్లా చెబుతావు? ఒకప్పుడు ఏశావు అయ్యి ఇప్పుడు యాకోబు ఎట్లవుతావు? కాబట్టి వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు దేవుడు అతని పాపమును అతనికి జ్ఞాపకం చేస్తున్నాడు. దానిని ఒప్పుకొని విడిచిపెట్టుటకు కృప చూపిస్తున్నాడు. అందుకే ఆ వచ్చిన మనం చూస్తుంటే, నీ పేరు యాకోబు కాదు, ఇజ్రాయేలు. ఎందుకంటే యాకోబు పెనుగులాడుతున్నాడు, ఆయన పాదాలు పట్టుకొని నువ్వు నన్ను దీవిస్తేనే కానీ నేను పోనీను నిన్ను. అర్థమైపోయింది, అర్థమైంది. నిచ్చెన మీద నిలిచి మాట్లాడిన వాడు ఇదిగో ఈ అర్ధరాత్రి వేళ చీకటిలో ఒంటరిగా మరణ భయముతో ఉండి ఏ ఏశావు చేత అయితే చంపబడతాడని భయపడుతున్నాడో అతడు సమీపిస్తుండగా, మరణము సమీపిస్తుంది అన్న సమయమున జీవాధిపతి తన ప్రక్కనున్నాడని అర్థమైంది. అతడు ప్రభువు పాదాలు పట్టుకొని పెనుగులాడుతున్నాడు. ప్రభువా, నీవు నన్ను దీవించితేనే గాని నేను నిన్ను పోనీయనయ్యా. ప్రభువు దీవించాడు. ఎట్లాగ తెలుసా? తొడగూటి మీద కొట్టాడు. తొడగూడు వసిలిపోయింది, డిస్లొకేషన్. ఈ తుంటి ఎముక డిస్లొకేట్ అయింది, బయటకు వచ్చింది. ఆ దినం మొదలుకొని అతని నడక మారింది, అతని నడత మారింది, అతని పేరు మారింది, అతని బ్రతుకు మారింది. దేవుడు ఆశీర్వదించాడు, ఇశ్రాయేలుగా దీవించాడు. మనుషులతోనూ దేవునితోనూ పోరాడి గెలిచావయ్యా, నీవు ఇశ్రాయేలువి అని చెప్పాడు.
యాకోబువు కాదు, నీవిక పాపివి కాదు, నీవు పరిశుద్ధుడవు, నువ్వు ఇశ్రాయేలువు, నీవు దేవునితో సంబంధం ఏర్పడిన వాడవు. నిన్ను వెంబడిస్తూ, నీ వెనక వస్తూ, నిన్ను మార్చి నిన్ను ఘనపరిచిన వాడు నీ ప్రభువే. నీవు గుర్తించు, నీవు గుర్తించు. యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు యాకోబు దేవుణ్ణి ఒక మాట అడిగాడు, నీ పేరేమిటయ్యా? ఆ రోజున అక్కడ ఆయన పేరు చెప్పలా, నవ్వి వెళ్ళిపోయాడు. అంటున్నాడు, నీ పేరు ఏమిటి ప్రభువా, నీ పేరు ఏమిటి అనగా దానికి అతడు ప్రభువు ఇచ్చినటువంటి జవాబు, నవ్వి ఆయన అచ్చట నుండి వెళ్ళిపోయినాడు. ఎందుకు నీవు నా పేరు అడిగితివి? ఎందు నిమిత్తము నీవు నా పేరు అడిగితివి? అందుకైన ఎందు నిమిత్తము నీవు నా పేరు అడిగితివి అని అతనిని ఆశీర్వదించాడు. ప్రభువు అతనిని దీవించి వెళ్ళాడు. దేవుడు మాట్లాడుతున్నది కారణం ఒకటే, God wants to bless you. That is the only reason. That is the only reason. అదొక్కటే కారణం. దేవుడు నిన్ను దీవించాలనుకున్నాడు, అదే మాట్లాడుతున్నాడు. He wants to make you as the blessing to the whole world.
మనము ఇంతవరకు దైవజనులు డాక్టర్ బిషప్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా గాడ్ ఆఫ్ the Bible అనే అంశాన్ని గూర్చి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఎస్ఎంఎస్ ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే ఏసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్కు ఆర్థిక సహకారము అందించాలి అనుకునేవారు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న మా అకౌంట్ నెంబర్కి పంపించండి. పరిచర్య సాక్ష్యము ఇచ్చి దైవజనులు డాక్టర్ బిషప్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ముగిస్తారు.
ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన మిత్రులారా, స్నేహితులారా, మా పరిచర్య గుర్చిన మరొక సాక్ష్యం మీ ముందు ఉంచుతున్నా. ప్రపంచంలో ఆసియా దేశాలు యాభై ఆరు. ప్రపంచంలో ఆసియా దేశములు యాభై ఆరు. దీనిలో ఫిలిప్పీన్స్ ఒక్కటే క్రైస్తవ దేశం, మిగిలినవన్నీ అన్య దేశాలే. వివిధ మతాలు, వివిధ సంస్కృతులు.
యేసే పరిష్కారం ద్వారా ఐదు వేల ఎపిసోడ్స్ పూర్తి చేయటం ద్వారా ఆసియా ఖండములో ఉన్న యాభై ఆరు దేశాల్లో అత్యధికమైన మతపరమైన వాక్య సందేశాలు టీవీ ద్వారా ప్రసారం చేసిన ఘనత యేసే పరిష్కారం సాధించింది రెండు వేల పదహారులో. ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో యేసే పరిష్కారము చోటు సంపాదించినది. దేవునికి మహిమ, దేవునికి మహిమ. కనుక ఈ పరిచర్య పదివేల ఎపిసోడ్స్ ఇరవై ఇరవై నాటికి ప్రసారం చేయటానికి ముందుకెళ్తోంది. ఏ విధమైన విదేశీ సహాయం లేకుండా కొనసాగుతున్న ఈ పరిచర్యలో మీరు భాగస్థులు కావాలని ఆహ్వానిస్తున్నాము. ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్ సాధించుటకు ఈ కార్యక్రమమును దేవుడు అద్భుతముగా నడిపించాడు. ఆయన నమ్మకత్వము, ఆయన మహోన్నత తత్వము దీనికి కారణం. మా పరిచర్యల యొక్క సాక్ష్యాలు రోజు కొద్ది నిమిషాలు మీతో పంచుకోవాలని మేము ఆశిస్తున్నాం. గత దినం ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో సాధించిన స్థానము గురించి నేను తెలియచేశాను. ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఏసే పరిష్కారం సాధించినటువంటి రికార్డును మీ ముందుంచుతూ ఉన్నాను. ఈ ప్రోగ్రాం పరిశుద్ధ బైబిల్ గ్రంథం వచన ధ్యానము మూడవ పర్యాయము ఎసిటీ మూవీస్ ఏలూరు వెస్ట్ గోదావరి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రసారం అవుతోంది. పదహారు సంవత్సరాల దీర్ఘ చరిత్రతో ఇది కొనసాగుతోంది. దీనితో పాటుగా అనేక ఇతర క్రిస్టియన్ ఛానల్స్లో వాక్య ఉపదేశము కొనసాగుతూ ఉన్నది. ఈ పరిచర్యలన్నింటికై మీరు ప్రార్థించండి.